Praise the Lord. Shalom. మహిమగల తండ్రి, మహిమ స్వరూపి, సత్యస్వరూపి, ఆదరణకర్త, అద్వితీయుడా, మహామహిమగల తండ్రి, సింహాసనాసీనుడా, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయములో నీ వాక్యాన్ని ధ్యానించి నీ వాక్యపు వెలుగులో మేము నడుచు నడుచున్నట్లుగా మాకు బోధిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ప్రేరేపించి, మమ్మల్ని బలపరిచి, మమ్మల్ని నీ యొక్క రాజ్య స్థాపనలో పాలిభాగస్తుల చేస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వ్రేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన యావవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన యాషువవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యెషువా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యెషువా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా.
ఆమేన్. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడవ అధ్యాయములోనే ఫిలిష్తీయుడైన గొలియాతుని గురించి తెలుసుకున్నాము. యెష్షయి కుమారుడైన గొర్రెల కాపరి అయిన దావీదుని గురించి కూడా తెలుసుకున్నాం. అయితే ఈ దావీదు గొలియాతును ఎదుర్కొన్న విధానాన్ని ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కుశల ప్రశ్నలు వారి అన్నలతో మాట్లాడుచూ ఉండగా గొలియాతు, శూరుడైన గొలియాతు, ఫిలిష్తీయుడైన గొలియాతు మరి ఒకసారి హెచ్చరికలు చేస్తున్న మాటలు దావీదు వింటాడు. విని అందరూ భయపడి దూరంగా పారిపోతూ ఉండగా దావీదు అంటాడు, ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు అని అనినప్పుడు తన అన్నయ్య అయిన ఎలియాబు విని దావీదు మీద కోపడతాడు. అయితే ఇజ్రాయిల్ ఒకడు వచ్చి ఫిలిష్తీయుని చంపిన వానికి బహు ఐశ్వర్యమును ధనమును, అంత మాత్రమే కాదు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వారిని వారి కుటుంబాన్ని స్వతంత్రులుగా చేయును అని ఒకటి సార్లు చెప్పినప్పుడు, ఒకటికి రెండు సార్లు చెప్పినప్పుడు దావీదు ఆ మాటలను ధృవీకరించుకొని, నేను ఆ శూరుడిని, ఆ ఫిలిష్తీని, ఆ సున్నతి లేని ఫిలిష్తీని నేను ఎలోహీం నామమున నేను చంపివేస్తాను, నేను ఎదుర్కొంటాను అని అనినప్పుడు ఆ సేవకుడు సౌలుకు ఈ వర్తమానమును పంపగా సౌలు దావీదును పిలువనంపించినప్పుడు దావీదును చూచి సౌలు, నీవు బాలుడవు, అతనేమో యుద్ధాభ్యాసము బాల్యము నుండి నేర్చినవాడు, నువ్వు ఎలాగూ చంపగలవు అని దావీదును అడిగినప్పుడు దావీదు అంటాడు, నేను గొర్రెల మంద కాపరిని, నా మందలలో ఒక గొర్రెను ఎలుగుబంటి సింహము వచ్చి పట్టుకొని పోతుండగా ఎలుగుబంటిని చంపి సింహము నోటి నుంచి దాని గొర్రె పిల్లని విడిపించి సింహము నా మీదకు రాగా దాని యొక్క జుత్తును పట్టుకొని దానిని సింహాన్ని కూడా నేను చంపినట్లుగా మీకు తెలియదు ఈ విషయము అని తెలియజేసినప్పుడు సౌలు నీ ఇష్టము అని చెప్పేసి తన రాజవస్త్రములు దావీదునకు ధరింపచేసి శిరస్త్రాణము ధరింపచేసి డాలును ఇవ్వగా ఇవి నాకు సరిపోవు అని చెప్పేసి, ఇవి నాకు వాడుక లేవు అని రాజు ముందే వాటిని తీసివేసి తన చేతి కర్ర చేతి పట్టుకొని ఏటిలోనికి వెళ్ళి గుండ్రటి ఐదు రాళ్ళు తీసుకొని వడిసె తీసుకొని మరి యుద్ధములో ఉన్నటువంటి ఫిలి గొలి గొలియాతు యొద్దకు వెళ్ళినప్పుడు గొలియాతు దావీదును చూచి, నువ్వు బాలుడవు, వెళ్ళిపో, నీకు నీ మీద యుద్ధము చేయలేను అని అన్నప్పుడు, యుద్ధము సున్నతి లేని ఫిలిష్తీయుడా, నీవెంతటి వాడు, నిన్ను నా ఎలోహిము నా చేతికి అప్పగిస్తూ ఉన్నాడు, నీ మీద జయాన్ని నా కలుగు చేస్తూ ఉన్నాడు అని పలికినప్పుడు గొలియాతు, నేను ముక్కలు ముక్కలుగా నరికేసి నేనే మా దేవతలు మీకు ఇది చేస్తాను అని చెప్పేసి ముందుకు రాగా చేతిలో ఉన్నట్టు వడిసెతో ఆ ఉన్నటువంటి రాళ్ళతో తిప్పి గొలియాతును నుదుటి మీద కొట్టగా ఆ గొలియాతు నుదుటిలో ఆ దూరి కింద పడిపోతాడు గొలియాతు. ఆ విధముగా తన కత్తి తీసుకొని మరి గొలియాతు తలను నరికినట్లుగా ఈ అధ్యాయం దావీదు నరికినట్లుగా చూస్తూ ఉన్నాం. అప్పుడు సౌలు, నీవు ఎవని కుమారుడవు అని తన సైన్యాధిపతి అయిన అతను ఎవరు కుమారుడని తన సైన్యాధిపతిని సైన్యాధిపతి అయిన అబ్నేరును అడగగా నాకు తెలియదు అంటాడు. అయితే ఆ తలను పట్టుకొని, గొలియాతు యొక్క తలను పట్టుకొని వచ్చిన దావీదును చూచి, నీవెవరి కుమారుడు అయితే నేను యెష్షయి కుమారుడు అని తెలియచె తెలియచెప్తా ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ముందు బలశూరులు, యుద్ధశూరులు ఎవరు ఉన్నా, ఎంతమంది ఉన్నా ఎలోహిం వారు మన వైపు ఉన్నప్పుడు, అది ఎప్పుడుంటారు? నీతి న్యాయము జరిగించినప్పుడు, ఎలోహిం వారి మాటను వినినప్పుడు. దావీదు బాలుడై ఉండి ఏ విధముగా విజయం సాధించాడో అట్టి విధముగా మనము కూడా విజయం సాధించగలం. ఆమేన్.